జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో మళ్ళీ రామలక్ష్మణులను తీసుకుని వచ్చి సుగ్రీవుడి దగ్గర కలిపే ముందర మళ్ళీ సన్యాసి రూపాన్నే ధరించాడు. ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర నుండి వెళ్ళే ముందు ఏ వేషాన్ని ధరించి వెళ్ళాడో ఆ వేషముతోనే మళ్ళీ సుగ్రీవునికి కనిపిస్తే సుగ్రీవుడికి తన మీద విశ్వాసము కలుగుతుందని సన్యాసి వేషాన్నే ధరించి సుగ్రీవుడికి కనిపించాడు. ఇక సుగ్రీవుడికి రాముడికి స్నేహము కుదరగానే తాను మళ్ళీ సన్యాసి రూపాన్ని త్యజించి తన సహజమైనటువంటి వానర రూపాన్ని తీసుకున్నాడు హనుమ. ఇక ఆ తర్వాత హనుమ వెంటనే వెళ్ళి రెండు జమ్మి కొమ్మలను తీసుకొని వచ్చి వాటిని ఒకదానికి ఒకటి రాపిడి చేసి అరణి మథనం చేసి అగ్నిని పుట్టించాడు హనుమ. ఆ రకంగా ప్రజ్వరిల్లుతూ ఉండే అగ్నిని పుష్పాలతో పూజించాడు హనుమ. అప్పుడు ఆ అగ్నిని తీసుకొని రామసుగ్రీవుల మధ్యలో ఉంచాడు. ఇక ఆ తర్వాత సుగ్రీవుడు రాముడు ఇద్దరూ చేతులు పట్టుకొని తతోగ్నిం దీప్యమానంతు చక్రతుశ్చ ప్రదక్షిణం, అగ్నికి ప్రదక్షిణం చేసి అగ్నిసాక్షిగా స్నేహం చేసుకున్నారు ఇద్దరూ రామసుగ్రీవులు పరస్పరం. సుగ్రీవుడు అంటూ ఉన్నాడు ఇప్పుడు, రామా, నువ్వు నాకు చాలా ఇష్టమైనటువంటి స్నేహితుడివి అయ్యావు. ఇక నుండి ఏకం దుఃఖం సుఖంచనవు, నీ దుఃఖమే నా దుఃఖము, నీ సుఖమే నా సుఖము అని సుగ్రీవుడు ఒక మద్ది చెట్టు కొమ్మను విరిచి దాని మీద రామసుగ్రీవులు ఇద్దరూ కలిసి కూర్చున్నారు. అప్పుడు హనుమ వెంటనే లక్ష్మణుని కోసమని ఒక చందనపు కొమ్మను విరిచి పరిచాడు లక్ష్మణుడు కూర్చోవటం కోసం. సుగ్రీవుని కళ్ళలో ఆనంద బాష్పాలు నిండి ఉన్నాయి. రాముడితో అంటూ ఉన్నాడు, రామా, నన్ను నా అన్న వాలి మోసం చేశాడు, నా భార్యను అపహరించాడు, అందుకే భయంతో ఈ వనంలో నివసిస్తున్నా. ఓ రామా, నాకు అభయప్రదానము చెయ్యవా? ఓ రామా, నువ్వు ఏం చేస్తే నా భయము తొలుగుతుందో దానిని చెయ్యవా అని సుగ్రీవుడు అడగగానే రాముడు చిరునవ్వుతో అంటూ ఉన్నాడు, సుగ్రీవా, అదేం పెద్ద పనేం కాదయ్యా అని అంటూ, సుగ్రీవా, స్నేహం అంటేనే ఉపకారం చేయటం కదా, నేను తప్పకుండా నీకు ఉపకారం చేస్తా. నీ భార్యను అపహరించిన వాలినం తం వధిష్యామి తవ భార్యాపహారిణం, వాలిని తప్పకుండా వధిస్తా.
ఓ సుగ్రీవా, దురాచారుడైనటువంటి ఆ వాలిని నా వాడి బాణాలతో, కోపించిన పాముల్లాగా ఉండే నా బాణాలతో వాలిని ఛేదిస్తా. సుగ్రీవా, ఇక వాలి చనిపోయాడనే అనుకో, అదేం పెద్ద కష్టమైన పనేం కాదు అని రామచంద్రుడు చిరునవ్వుతో సుగ్రీవుడితో అనగానే సుగ్రీవుడు చాలా సంతోషిస్తూ శ్రీరామచంద్రుడితో ఇలా అంటూ ఉన్నాడు. సుగ్రీవుడు అంటూ ఉన్నాడు, రామా, నీ అనుగ్రహం వల్ల ప్రియాంచ రాజ్యంచ సమాప్నుయాం అహం, నా భార్యను రాజ్యాన్ని నేను పొందుతాను అని నాకు చాలా నమ్మకం ఉంది. ఓ నరదేవా శ్రీరామచంద్ర, ఇక నువ్వు నా అన్నని చంపటం కోసము కావలసిన ప్రయత్నాలు ప్రారంభం చెయ్యి అని సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే సుగ్రీవుడితో శ్రీరామచంద్రుడు స్నేహం చేశాడో ఆ క్షణములోనే ఏకకాలములో అక్కడ సీతమ్మ ఎడమ కన్ను అదిరింది, వాలి ఎడమ కన్ను అదిరింది, రాక్షసుల ఎడమ కన్ను కూడా అదిరింది. ఇవన్నీ ఏకకాలములోనే జరిగాయి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.